Hello guys, welcome to Sainavya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫిష్ పచ్చడి చేస్తున్నా గైస్. నేనైతే ఫిష్ పచ్చడి అంటే నేను ఎట్లా చేస్తా అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటా. సో దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటి, నా స్టైల్లో నేను ఎట్లా ప్రిపేర్ చేస్తా అని అయితే నేనైతే మీకు చూపిస్తాను. మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారో కామెంట్లో చేయండి. అండ్ ఏమన్నా మిస్టేక్స్ ఉంటేనైతే కామెంట్స్ కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాంగ్ వీడియోస్ ఇంకేమేమి కావాలి, ప్రాంక్, కుకింగ్స్ ఇంకేమేమి కావాలో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ కావాల్సినవి అయితే ఫిష్. ఆల్రెడీ నేను ఒక రౌండ్ వేసేసిన, అది చాలా టైం పడుతుంది కదా అనేసి అయితే ఒక రౌండ్ అయితే వేసేసిన నేను. ఇగో ఏమంటారు ఫిష్ పచ్చడి కాబట్టి కొంచెం నేను ఏం చేసిన అంటే ఎల్లో కలర్లో ఉన్నాయింది అని అయితే అనుకుంటున్నారా. ఫస్ట్ తీసుకురాగానే వీటిని ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత ఇవి ఉప్పు పసుపు వేసి కొంచెం గాలికి అట్లా ఎండబెట్టిన. సో నేను మొన్ననే చేద్దామని అయితే అనుకున్నా. మిస్టేక్ ఏం జరిగిందంటే నేను ఉప్పు పసుపు వేయకపోవడం వల్ల ఫిషెస్ అయితే ఖరాబ్ అయిపోయినాయి. అందుకే నేను పడేసిన. మళ్ళీ ఈరోజు చేద్దామని అయితే మళ్ళీ తీసుకొచ్చుకొని మళ్ళీ ఉప్పు పసుపు వేసి అయితే మళ్ళీ ఫ్యాన్ గాలికి పెట్టుకొని కొంచెం ఇగో ఇట్లా మంచిగా కొ ఇట్లా ఏమంటారు మంచి ఇట్లా కొంచెం వాటర్ ఈ ముక్కలో ఉన్న వాటర్ కొంచెం పోయేదాకా ఉంచితే సరిపోతుంది. ఇంకా కొంతమంది అయితే ఎండలో ఎండబెట్టి ఇంకా గట్టిగా అయిందాక ఎండబెట్టి అయితే చేస్తారు. సో ఇంకా అంత ప్రాసెస్ అయితే ఇంక ఇప్పుడు నేనైతే చేయలేను, ఎండలో ఎండబెట్టి అయితే చేయలేను. ఇంకా ఇల్లంతా గబ్బు వాసన వస్తుంది అసలుకి, అందుకే నేనైతే అట్లయితే చేయలేదు. ఇప్పుడు నేనైతే కొంచెం ఆయిల్ తీసుకొని అయితే వేస్తున్నా. అండ్ ఇంకా ముందు ముందు కూడా చూపిస్తా, వీడియో అయితే కంటిన్యూ చేసుకోండి.
A few moments later.
Guys ఇంగో ఇప్పుడు నేనైతే ఇగో ఇట్లా చేసుకున్నా చూడండి. ఇగో ఇట్లా అయితే అయిపోయింది. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను అన్ని ఫిష్ తీస్తే ఇగో కొన్నే అయినాయి. సర్లే అయితే అయితే మళ్ళీ ఒక మేము ఎక్కువ కూడా తినము అసలు. నాకు ఫిష్ అంటే ఇష్టం కానీ ఎక్కువ ఇష్టం ఉన్నంతగా తినలేను అసలుకి. ఇక ఇంకో ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెసింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులోకి చేపలు ఫ్రై చేసిన కదా నేను, ఆ ఆయిల్ మిగిలింది అనమాట, ఈ ఆయిలే. అండ్ ఇంకా కొంచెం అయితే పక్కకు తీసి పెట్టుకున్నా, ఎందుకంటే ఇది తర్వాత ఇందులో కలుసుదా కలవదా మనకు తెలియదు కదా, అందుకే నేను కొంచెం తీసి పక్కకు పెట్టుకున్నా. సో ఇప్పుడైతే దీంట్లో మనము అల్లం పేస్ట్ వేయాలి.
అల్లం పేస్ట్ వేసుకోవాలి కొంచెము. అల్లం పేస్ట్ వేసుకొని దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు మా వేంపుకోవాలి. ఇట్లా అయితే వేంపుకోవాలి మంచిగా. అల్లం అల్లం స్మెల్ అయితే మస్తు ఉంటుంది కదా గైస్. అంటే కొంత కొంత మందికి కొంత కొన్ని కొన్ని స్మెల్లులు ఇష్టపడతారు కదా, సో అందులో నేను ఒకటి అల్లం పీల్చుకునే స్మెల్ అన్నమాట. మొత్తం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ ఓవర్గా కాదు, నార్మల్గా కొంచెం పచ్చి వాసన పోతే సరిపోతుంది. చూడండి ఎట్లయితుందో. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కొంచెం లైట్గా పసుపు. ఆల్రెడీ నేను అవి ఫిష్ తేగానే ఉప్పు పసుపు వేసిన అని చెప్పిన కదా, కొంచెమే వేసిన, మళ్ళీ కొంచెం వేసుకుంటున్నా అంతే చాలు. ఇంకా ఎక్కువ వేస్తే మళ్ళీ పసుపు తింటే మంచిది అంటారు కానీ ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు అనిపిస్తుంది కదా గాయస్, అందుకే ఇంకా ఇదైతే వేసిన పసుపు. అండ్ నెక్స్ట్ మళ్ళీ కారం వేసుకున్నా. కారం ఎంత అంటే మీ మీరు మీ ఇంట్లో ఎట్లా తింటారో అట్లా వేసుకోండి. నేనైతే పచ్చడా కాబట్టి, అది కాక మళ్ళీ నాన్ వెజ్ కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. ఒకటి అండ్ రెండు, త్రీ స్పూన్స్ అయితే వేసిన. మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ అందులో సాల్ట్ వేసిన కదా నేను కొంచెం, ఇప్పుడు నేను కొంచెమే వేసుకుంటా లైట్గా, ఎందుకంటే మళ్ళీ తిక్కం అయిపోతుంది. ఇప్పుడు మంచిగా కొంచెం కలుపుకోవాలి, మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు కరుగు కరుగుతుంది కదా, అట్లా అయితే కలుపుకో, ఉప్పు కొంచెం కరిగేదాకా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా కలుపుకుంటే చూడండి ఇట్లా గ్రేవీ టైప్లో అయిపోతుంది. నెక్స్ట్ మసాలా వేయలేదు ఏందని చూస్తున్నారా, ఉప్పు కరగాలని అయితే వేయలేదు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇది మసాలా నేను మార్నింగే కొట్టి పెట్టుకున్నా.
ఇంకా చూడండి మసాలా వేస్తున్నా ఇప్పుడు వన్ స్పూన్ అయితే వేస్తున్నా, ఎందుకంటే నేను చాలా ఘాటుగా దంచిన అన్నమాట. వన్ స్పూన్ మొత్తం అయితే వేసిన గైస్ నేను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇక స్టవ్ బంద్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్నవి ఇందులో వేసేయాలి. అంతే, అయిపోయి ఫిష్ పచ్చడి. ఇట్లా కలిపేసుకోవాలి. అంతే గైస్, సింపుల్ ప్రాసెస్ అసలు. ఫిష్ పచ్చడి అయితే ఏదో అవి తేవాలి, కొనుక్కొచ్చి ఎండబెట్టుకోవాలి, ఎండబెట్టిన తర్వాత అవి ఇవి చేసుకోవాలి అని అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది అని అయితే చాలా వరకు అయితే అనుకుంటారు. ఏముండదు అసలు, చాలా అంటే చాలా సింపుల్ అన్నమాట. నాలాగా ఫిష్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో కామెంట్ చేయండి. అంతే, ఇంకా అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేడి వేడి పచ్చడి వేసుకొని తింటది, ఎమ్మి ఎమ్మి ఉంటుంది. మా సాయి వెనక నుంచి ఇట్ట అంటుండు. మస్తు ఉంటుంది గాయస్. ఇప్పుడు ఫ్లేవర్ అయితే మస్తు, స్మెల్ అయితే మస్తు వస్తుంది. సో ఇంతే, సింపుల్ అంటే చాలా సింపుల్. చేసే వాళ్ళకి చూసే వాళ్ళకి చాలా హార్డ్ అనిపిస్తుంది. ఇన్కేస్ మా సాయి కూడా ఎంత పెద్ద ప్రాసెస్ ఎట్లుంటుందో, అవి తేవాలి ఇవి తేవాలి అని అయితే అనుకుంటాడు. అయితే ఇంత ముందుకు ఒకసారి చేసిన, కాకపోతే అది నేను వీడియో తీయలేదు, అప్పుడు నేను మర్చిపోయినా. అదిగాక మా సాయి ఇంట్లో లేకపోవడం వల్ల నేనైతే వీడియో తీయలేదు. సో ఇప్పుడు నాకు తినాలనిపిస్తుంది అని అయితే నేను మార్నింగ్ తెచ్చుకొని ఎండబెట్టుకొని ఇప్పుడు ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, ఇప్పుడైతే చేసిన నేను. సో ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటేనైతే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే టింగ్ అని కొట్టండి. ఓకేనా, బాయ్ బాయ్.